భాష, language is the one of the dominating feature అంటారు పెద్దలు. భాష ఆధిపత్యాన్ని చెలాయించే ఒక సాధనము అని దాని అర్థం. ఇది మీకు కొత్తగా అనిపించవచ్చు. భాష ద్వారా కూడా ఆధిపత్యాన్ని చెలాయిస్తారా? నిజం. ఈ ప్రపంచాన్ని రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం కొన్ని సంవత్సరాల పాటు పరిపాలించింది. ఇది ఎలా సాధ్యమైంది? ఆంగ్ల భాష ద్వారా సాధ్యమైంది. ఆంగ్ల ఇరవై ఆరు అక్షరాలున్న ఆంగ్ల భాషతో ఈ మొత్తం ప్రపంచాన్ని బ్రిటిష్ సామ్రాజ్యవాదం పరిపాలించింది. అందుకే లార్డ్ మెకాలే భారతదేశానికి వచ్చిన తర్వాత పద్దెనిమిది వందల ముప్పై మూడు నుంచి పద్దెనిమిది వందల ముప్పై ఐదు వరకు ఆయన చేసిన అనేక ప్రయత్నాల వలన ఇక్కడ ఆంగ్ల విద్య ప్రవేశపెట్టబడింది. అప్పుడు తన చెల్లెలికి ఒక లేఖ రాస్తూ ఒక మాట అన్నాడు. బ్రిటిష్ వాళ్ళదైన ఆంగ్లం, ఇంగ్లీష్ను భారతీయులకు నేర్పించాలని లార్డ్ మెకాలే అనుకున్నప్పుడు అప్పుడు వాళ్ళ చెల్లెలు అడిగిందట, భారతీయులకి ఆంగ్లం నేర్పిస్తే వాళ్ళు చాలా తెలివి కల్ల వాళ్ళు అయిపోయి ప్రపంచ చరిత్రను తెలుసుకొని మనకు వ్యతిరేకంగా పోరాటం చేస్తారు కదా, వాళ్ళకెందుకు ఇంగ్లీష్ నేర్పిస్తున్నావు, నేర్పించాలని అనుకుంటున్నావు అని అడిగిందట. అంటే అప్పుడు ఆయన చాలా మామూలుగా సాధారణంగా వాళ్ళ చెల్లెలికి తిరుగు లేఖ రాస్తూ, నేను ఆంగ్లం నేర్పించటం మూలంగా భారతీయులు ఎవ్వరు కూడా ఇంగ్లీషు వాళ్ళుగా మారిపోయే అవకాశం లేదు, కానీ రక్తములో రంగులో భారతీయులుగానే ఉంటారు, ఆలోచనలు మాత్రం ఆంగ్లేయులుగా మారిపోతారు అన్నాడట. సో భాష అనేది ఒక ఆధిపత్యాన్ని చెలాయిస్తుందనడానికి ఇది ఒక ఉదాహరణ. మన ఆలోచన విధానం భాష ద్వారా మారిపోతుంది. ఆంగ్లం నేర్చుకోవటం మూలంగా మన రక్తం మారదు, మన రంగు మారదు, కానీ మన యాటిట్యూడ్ మారుతుంది. అందుకే మెకాలే మాట అన్నాడు. కనుక భాష అనేది ఆధిపత్యం చలాయించడానికి ఒక సాధనము అని అందుకే అంటారు. ఈ చర్చ ఎందుకు, భాష గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను? ఒక సందర్భం వచ్చింది గనక. ఏమిటా సందర్భం? హైదరాబాదులో నోవాటెల్ అనే ఒక పెద్ద హోటల్ ఉన్నది. ఆ హోటల్కు అనుబంధంగా ఒక సెంటర్ పనిచేస్తున్నది, హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ అనే ఒక సెంటర్ ఉన్నది.
హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ పేరులోనే ఇంటర్నేషనల్ ఉన్నది కనుక ఈ సెంటర్లో రెండు రోజుల క్రితం ప్రపంచ తెలుగు సమాఖ్య సభలు జరిగాయి. ప్రపంచ తెలుగు సమాఖ్య సభలు. ఈ ప్రపంచంలో ఉన్న కొందరు హైదరాబాదుకు వచ్చి ఇవి పన్నెండో సభలట. బహుశా ఇప్పటి వరకు పదకొండు సభలు జరిగిపోయాయి. బహుశా జరిగిపోయాయి అంటున్నాను. నేను తెలుగు ప్రొఫెసర్ని, ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్ని. నాకే తెలియదు ఇదొక సంస్థ ఉన్నట్లు. నాకు తెలియకపోవటంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఎందుకంటే ఈ సంస్థ కార్యకలాపాలు ఏవి కూడా ప్రధాన స్రవంతి సాహిత్యాన్ని పట్టించుకున్న సందర్భాలు లేవు గనక. అయితే ఈ సభల్ని ప్రారంభించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ముగింపు సమావేశాలకి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు. ఈ వెళ్ళినప్పుడు జరిగింది ఏమిటంటే, మళ్ళీ జరిగింది, బన్నీ నోటి నుంచి ముఖ్యమంత్రి పేరు రాలేదు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు రాలేదు. అదేవిధంగా ఈ కార్యకలాపాలని కార్యక్రమాలని నిర్వహిస్తున్న యాంకర్ నోటి నుంచి కూడా మళ్ళీ ముఖ్యమంత్రి పేరు రాలేదు. ఇది యాదృచ్ఛికం అనుకుంటున్నారా? నేనైతే దీన్ని యాదృచ్ఛికం అనుకోవటం లేదు. ఎందుకంటే జరిగే సంఘటనలు ఏవి కూడా యాదృచ్ఛికంగా జరగవు. ప్రతి సంఘటన వెనక ఒక కార్యకారణ సంబంధం ఉంటుందని నేను చాలా బలంగా నమ్ముతాను. అందుకే ఆ నేపథ్యం నుంచి చూసినప్పుడు అసలు తెలుగు భాషని పట్టించుకునే సంస్థలు ఇవి. తెలుగు భాష మీద, తెలుగు సాహిత్యం మీద లేనిపోని ప్రేమని ఒలకబోస్తున్నటువంటి వీళ్ళు అసలు తెలుగు భాష పట్ల వీళ్ళకింత పట్టింపు ఉందా? అమెరికాలో స్థిరపడిన వాళ్ళు, తెలుగు ప్రాంతానికి దూరమైన వాళ్ళు ఈ తెలుగు భాష మీద సంస్కృతి మీద ప్రేమ ఉండొచ్చు. ఎప్పుడైనా ఒక నాస్టాల్జియా ఉంటుంది. ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళిపోయిన తర్వాత మన పుట్టుక నుంచి, అభిజాత్యం నుంచి వచ్చిన కొన్నిటిని మర్చిపోలేము, వాటి మీద మమకారాన్ని చంపుకోలేము. ఆ క్రమంలో చాలా సంఘాలు పెట్టుకున్నారు. ఆట అని ఒక సంఘం ఉన్నది, తానా అని మరో సంఘం ఉన్నది. ఇప్పుడు పన్నెండేళ్ల కిందట ఈ సంఘాన్ని పెట్టుకున్నారట. అసలు ఈ సంఘాలన్నీ తెలుగు భాష కోసం ఏం చేస్తున్నట్లు? అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళ కోసం పనిచేసుకుంటున్నాయంటే ఓకే, కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో పక్క రాష్ట్రాల్లో కలిపి ఒక పదిహేను కోట్ల మంది తెలుగు భాష మాట్లాడతారని అనుకుంటే, ఈ పదిహేను కోట్ల మంది ప్రజలు మాట్లాడే తెలుగు భాష కోసం వీళ్ళ కార్యాచరణ ఏమిటి?
అంటే వీళ్ళ కార్యాచరణ America, Germany, Japan, Australia, England ఈ రాష్ట్రాల్లో ఉంటారు. ఈ రాష్ట్రాల్లో ఉండి ఇక్కడ స్థిరపడినటువంటి వాళ్ళు అప్పుడప్పుడు వాళ్ళు సంపాదించిన డబ్బులని వాళ్ళు బాగా వ్యాపారస్తులుగా ఎదిగిన తర్వాత, పెట్టుబడిదారులుగా ఎదిగిన తర్వాత వారు సంపాదించిన డబ్బును తిరిగి పెట్టుబడి పెట్టాలి గనక ఆ పెట్టుబడి పెట్టడం కోసం కొన్ని ప్రాంతాలు కావాలి వీళ్ళకి. అది తెలంగాణనా, అది ఆంధ్రనా. అయితే భాష పేరు మీద రావడం చాలా సులభం. వాడెవడో బ్రిటిష్ వాడు ఎప్పుడో భారతదేశానికి వ్యాపారం కోసం వచ్చి బైబిల్ వీళ్ళ చేతుల్లో పెట్టి వీళ్ళ కాళ్ళ కింది భూమిని లాక్కెళ్ళాడని ఆఫ్రికా దేశాల గురించి కవులు చెప్తూ ఉంటారు. కనుక అట్లా ఈ ప్రాంతం నుంచి వెళ్ళిన వాళ్ళు తిరిగి ఈ ప్రాంతానికి రావాలంటే ఒక సాధనం, ఒక నెపం ఏమిటి అంటే అది భాష అనే నెపం. నిజంగా తెలుగు మాట్లాడుతున్న ప్రజలు ఏ సమస్యలను ఎదుర్కొంటున్నారు? తెలుగు ప్రాంతంలో ఉండే ప్రభుత్వాలు ఎలాంటి విధానాలను కలిగి ఉన్నాయి? ప్రజా అనుకూల విధానాలను కలిగి ఉన్నాయా? ప్రజా వ్యతిరేక విధానాలు కలిగి ఉన్నాయా? వీటి గురించిన సమస్య వీళ్ళకేం పట్టదు. ముఖ్యమంత్రులను పిలిచి ఆర్భాటంగా కార్యక్రమాలు జరుపుకున్నారు. ఏమన్నా యూనివర్సిటీలో జరుపుకున్నారా? హైదరాబాదులోనే తెలుగును బోధించే మూడు యూనివర్సిటీలు పనిచేస్తున్నాయి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉన్నది, university of Hyderabad central university, ప్రతిష్టాత్మకమైన తెలుగు డిపార్ట్మెంట్ ఉంది అక్కడ. ఉస్మానియా విశ్వవిద్యాలయం ఉంది. నూట ఏడు సంవత్సరాలు దాటిన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో నూట ఐదు సంవత్సరాలు దాటిన తెలుగు డిపార్ట్మెంటు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నది. పదివేల మందికైనా ఆతిథ్యం ఇవ్వగలిగిన గెస్ట్ హౌజు, యూనివర్సిటీ ఇక్కడ ఉన్నాయి. వీటి గురించి తెలుగు కోసమే ఏర్పడిన తెలుగు విశ్వవిద్యాలయం ఉన్నది. ఈ విశ్వవిద్యాలయాలతో ఏ సంబంధం లేకుండా, ఏ తాదాత్మ్యం లేకుండా ప్రపంచ తెలుగు సమాఖ్య తెలుగును ఉద్ధరిస్తుందట. ఉద్ధరించడం కోసం బయలుదేరిందట. ఈ బయలుదేరిన వాళ్ళ నెపం తెలుగు. వీళ్ళ ప్రయోజనం ఏమిటంటే పెట్టుబడులు పెట్టుకోవటం. ఈ పెట్టుబడులు పెట్టుకోవడానికి హైదరాబాదు లాంటి మెట్రోపాలిటన్ నగరం చుట్టుపక్కల భూములు ఉన్నాయి. ఆ భూములని వ్యాపారం చేసుకోవడానికి, కంపెనీలు పెట్టుకోవడానికి అప్పనంగా తీసుకోవటం అనేది వాళ్ళ ఎజెండా. మీరు గమనించి ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, రేవంత్ రెడ్డి గారు వచ్చారు, కిషన్ రెడ్డి గారు వచ్చారు, వెంకయ్యనాయుడు గారు వచ్చారు, సినిమా హీరోలు వచ్చారు. సాహిత్యానికి వీళ్ళకి ఏం సంబంధం అండి?
తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన తెలంగాణ, తెలంగాణ ఉద్యమం, తెలంగాణ పోరాటం, వేల లక్షల పాటలు రాసిన తెలంగాణ కవులు ఉన్నారు ఇక్కడ. వీళ్ళని ఎవరినైనా పిలిచారా? ఏమైనా చర్చలు చేశారా? పాట గురించి ఏమైనా చర్చ చేశారా? కవిత్వం గురించి ఏమైనా చర్చ చేశారా? విమర్శ గురించి ఏమైనా చర్చ చేశారా? ఈ ప్రముఖ కవులను ఎవరినైనా పిలిచారా? ఇట్లా చర్చ చేసుకుంటూ పోతే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం పాక్షికంగానే దొరుకుతుంది. ఒకవేళ పిలిచి ఉంటే గింటే వారి అనుంగు సోదరులను ఏమైనా పిలిచి ఉంటారు, వారికి దగ్గరగా ఉండే వాళ్ళని ఏమైనా పిలిచి ఉంటారు. ప్రజా కవులని, ప్రజా సాహిత్యాన్ని, ప్రజా కళారూపాలకి సంబంధించిన చర్చ అక్కడ జరిగిందని నేను అనుకోవటం లేదు. ఇంత చేస్తే ముగింపు సమావేశాలకు ముఖ్యమంత్రి పిలిచారు. పోయిన ముఖ్యమంత్రి స్టేజ్ మీదకి ఆహ్వానించేటప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను అంటాడు ఆ యాంకర్.
మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు.
ఏమిటండి ఇది? ఎప్పుడైనా ఏ కార్యక్రమం నడుస్తున్నా దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ప్రభుత్వానికి ఒక ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ప్రోటోకాల్ డిపార్ట్మెంటు ఆ సంబంధిత అధికారి, అక్కడ జరిగే సభల నిర్వాహకుడికి వీళ్ళ మధ్యన సమన్వయం ఉంటుంది. ఆ సమన్వయం ప్రకారం కార్యక్రమం నడుస్తుంది. ఎవరిని ఎక్కడ పిలిచాలి, ఏ సమయంలో ఎవరిని మాట్లాడించాలి, స్టేజ్ మీద ఎవరు ఎక్కడ ఉండాలి, సీఎం కుర్చీ ఎక్కడ ఉండాలి, సీఎం పక్కన ఎవరు కూర్చోవాలి, కుడి పక్కన ఎవరు, ఎడమ పక్కన ఎవరు, ప్రతి ఒక్కటి పేపర్ మీద డ్రాయింగ్ వేసి దాని మీద ముద్ర వేస్తారండి. సంతకం చేసి ముద్ర వేస్తారు. ఆ ముద్ర వేసిన పేపర్ సభ నిర్వాహకుల దగ్గర ఉంటుంది, ప్రభుత్వం దగ్గర, ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటుంది. ఇంత పగడుబంది వ్యవహారంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పిలిచే దగ్గర పేరు మర్చిపోయాడంటే నేను యాదృచ్ఛికం అనుకోవటం లేదు. దీని వెనక ఆధిపత్య భావజాలం ఉంది. గతంలో కూడా చెప్పాను నేను, ప్రముఖ హీరో అల్లు అర్జున్ అలియాస్ బన్నీ, ఆయన నోటి నుంట కూడా revanthreddy గారి పేరు రాలేదు. అప్పుడు కూడా ఇదే విషయం చెప్పాను నేను. ఆధిపత్య భావజాలం అనేది ఆంధ్ర భాషలో ఉన్నది. ఆధిపత్య భావజాలం అనేది పెట్టుబడిదారుల్లో ఉన్నది. ఆధిపత్య భావజాలం అనేది ఒక ప్రత్యేకించిన పెట్టుబడిదారులకు సంబంధించిన సామాజిక వర్గంలో ఉన్నది. ఇవాళ ఆ సభలు నిర్వహించిన వాళ్ళందరినీ చూస్తే ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఆ సామాజిక వర్గానికి ఈ తెలుగు రాష్ట్రంలో ఆధిపత్య భావజాలం కలిగి ఈ రాష్ట్రానికి, తెలుగు ప్రజలకి, ముఖ్యంగా తెలంగాణ వాళ్ళకి మేమే అన్నం తినడం నేర్పించాం, మేమే పంట పండించడం నేర్పించాం, మేమే వరి పండించడం నేర్పించాం, మేమే కల్చర్ నేర్పించాం, మేమే భాష నేర్పించాం అన్నంత ఆధిపత్యం ఆ ప్రాంత ప్రజలకున్నది. రెండున్నర జిల్లాల, రెండున్నర కులాల అనే మాటని కాళోజీ వాడారు. కనుక వాళ్ళు ఈ ఆధిపత్య భావజాలాన్ని ప్రదర్శించారు. ప్రదర్శించటం మూలంగా మనిషి పేరును విస్మరించటం కూడా ఆధిపత్య భావజాలంలో ఒక అంశం. అట్లా ఈ మనిషి పేరును విస్మరించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడాలి. మరి మౌనంగా ఉండడం కాకుండా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ గారి విషయంలో మీరు ఎట్లా స్పందించారో భారతదేశం అంతా చూసింది. తెలుగు సమాఖ్య, ప్రపంచ తెలుగు సమాఖ్య నిర్వాహకుల విషయంలో మీరు ఎట్లా స్పందిస్తారో నేను చూడాలనుకుంటున్నా, ప్రపంచం చూడాలనుకుంటుంది. రేపు కానీ మీరు ఇంత అవమానించి మిమ్మల్ని అవమానించారంటే వ్యక్తిగతంగా మీ గురించి కాదండి సమస్య ఇక్కడ. మీరు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి పేరును సరిగ్గా పలకకపోయినా అవమానమే, పలకకపోగా అసలు మీ పేరునే చెప్పలేదంటే రేపు వాళ్ళకి మీరు ఆ వేదిక మీద మీరు మాట్లాడుతున్నప్పుడు అప్పుడే సమాధానం చెప్పాల్సి ఉండే, మీరు చెప్పలే. పైగా మీరు ఏమన్నారు? హైదరాబాద్ నగరం పెట్టుబడులకి ప్రశాంతమైన నగరం, అనుకూలమైన నగరం, మీరందరూ పెట్టుబడులు పెట్టండి, మీరు ఇక్కడికి రండి అని మీరు వాళ్ళకి సూచన చేశారు. కనుక ప్రభుత్వం వైపు నుంచి స్పష్టమైన ఆలోచన, స్పష్టమైన వైఖరి ఈ సందర్భంలో ఉండాలని నేను కోరుకుంటున్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తొట్ట తొలి రోజుల్లో ఇక్కడ అసెంబ్లీలోకి ప్రవేశించిన దళిత ఎమ్మెల్యేలని, బీసీ ఎమ్మెల్యేలని, ట్రైబ్ ఎమ్మెల్యేలని అవమానిస్తూ ఆనాడు మీడియా ప్రవర్తించిన తీరును చూశాం. ఆ తర్వాత బన్నీ గారి నోటి నుంచి మీ మాట రాకపోవటం గురించి అది చూశాం. ఇప్పుడు మళ్ళీ మూడోసారి కూడా ఎన్నిసార్లు తెలంగాణ సమాజం అవమానానికి గురి కావాలి? కనుక రేపు ఈ ప్రాంతంలో తెలంగాణ ప్రజల రక్త మాంసాలతో సాగు చేయబడిన భూమి, సదును చేయబడిన భూమి అప్పనంగా ఆంధ్ర పెట్టుబడిదారులకు కట్టబెడతామంటే ఇక్కడ ఎవరు ఊరుకునేది లేదు. ఆత్మగౌరవం, అస్తిత్వంతో బతికిన తెలంగాణ, సమ్మక్క సారక్కలాగా నినదించిన తెలంగాణ, పోరాడిన తెలంగాణ, బరిగీసిన తెలంగాణ, ఆ పోరాటాల తెలంగాణ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని ప్రకటించిన ప్రకటించవలసిన సందర్భం ఒకటి ఉందని అందరూ ఆలోచించాలని కోరుకుంటున్నాను.